Brother, man of masses NTR అన్నమాట. ఒక పెద్ద మాస్ హీరో సౌత్ ఇండస్ట్రీ నుండి ఎవరు అంటే సో టైర్ 1 హీరోస్లో మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చే హీరో మన ntr అన్నమాట. సో అలాగే పెద్ద మాస్ డైరెక్టర్ ప్రజెంట్ మనం కానీ చూసినట్లయితే సో కేజీఎఫ్ కానీ సలార్ కానీ ఇలాంటి సినిమాలు తీసిన ప్రశాంత్ నీల్. సో వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా అనేసి మనకి 2022 నుండి అనౌన్స్మెంట్ అయితే ఉందన్నమాట. సో అప్పటి నుంచి ఈ సినిమా గురించి వెయిట్ అయితే చేస్తున్నారు ఫ్యాన్స్ అందరూ వచ్చేసి. సో ఇప్పుడు ఆ సినిమాకు వచ్చేసి షూట్ అయితే బిగిన్ అయితే అయిపోయింది అనమాట. సో దాదాపు కంప్లీట్గా 3 సంవత్సరాల తర్వాత ఈ మూవీకి సంబంధించిన షూట్ అయితే స్టార్ట్ అయింది. సో దానికి సంబంధించిన పోస్టర్ కూడా అయితే రిలీజ్ అయితే చేశారనమాట. ఆ పోస్టర్ గురించి అలాగే ఈ సినిమా గురించి అయితే మనం కంప్లీట్గా అయితే మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీరు ntr అన్న అభిమానులు అయితే జై ntr అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మనకి ntr అన్న వచ్చేసి RRRతో పాన్ ఇండియాకి అయితే పరిచయం అయితే అయ్యాడనమాట. సో ntr యాక్టింగ్ స్కిల్స్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, ఆయన అభినయం కావచ్చు, మొత్తం పర్ఫార్మెన్స్ వైజ్గా ntr ఒక ఫుల్ ప్యాక్డ్ ఐటమ్ అన్నమాట. సో అలాంటి అతను వచ్చేసి ఓన్లీ మన తెలుగు ఇండస్ట్రీగా కాకుండా పాన్ ఇండియాకి పరిచయం అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నప్పుడు మనకి RRRతో పాన్ ఇండియాగా ntr అంటే ఏంటో ఆయన అయితే నిరూపించుకున్నాడు అనమాట. ఆ తర్వాత మనకి దేవరా సినిమా వచ్చింది. సో మినిమం టాక్తోనే దేవరా వచ్చేసి 500 కోట్ల ప్లస్ అయితే పెట్టేసింది అనమాట. ఇప్పుడు మనకి మోస్ట్ యాంటిసిపేటెడ్ కాంబినేషన్ వీళ్ళిద్దరు సినిమా అయితే రాబోతుంది. సో దీని గురించి కానీ చూసినట్లయితే మనకి ఇవాళ నుంచి షూట్ని అయితే స్టార్ట్ అయితే చేశారు. ఇంకా నెక్స్ట్ మనకి 2026 జనవరికి అయితే రిలీజ్ అయితే అవ్వబోతుంది అనమాట. సో ఒక బిగ్గెస్ట్ మాస్ హీరో ఇంకో బిగ్గెస్ట్ మాస్ డైరెక్టర్తో మూవీ చేస్తే ఎలా ఉంటుందో అది కూడా ప్రశాంత్ నీల్కి డ్రీమ్ ప్రాజెక్ట్ లాంటి ప్రాజెక్ట్ అన్నమాట ఇది. సో ఆయన ఎప్పటి నుంచో ఇంత పెద్ద స్కేల్లో ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాడు. సో చాలా కసిగా ఈ మూవీని అయితే తీస్తాడనమాట. ప్రస్తుతం ఫస్ట్ షెడ్యూల్ అయితే మనకి జరుపుకుంటూ ఉందన్నమాట. ఈ సినిమా రిలీజ్ చేసిన పోస్టర్ కానీ చూసినట్లయితే అక్కడ ఫస్ట్ వచ్చేసి పోలీసు బారికేడ్స్ మొత్తం అయితే పెట్టున్నారన్నమాట. భారీగా ప్రొటెస్ట్ అయితే జరుగుతుంది. 1000-1500 మంది జూనియర్ ఆర్టిస్టులు అందరూ అయితే పోస్టర్లు అయితే కనిపిస్తున్నారు. సో అక్కడ మనకి కారు కావచ్చు, బైక్ కావచ్చు, అన్నీ కాలుతున్నట్టయితే ఉన్నాయన్నమాట. సో ఒక భారీ యాక్షన్ సీన్తో ఈ మూవీ షూటింగ్ అయితే బిగిన్ అయితే అయింది. ప్రశాంత్ నీల్ డైరెక్షన్ అయితే చేస్తున్నాడు. సో పోస్టర్ మొత్తంలోనే మనకి ఆ మూవీ ఎంత పవర్ఫుల్గా షూటింగ్ అయితే స్టార్ట్ చేసుకుందో అండ్ అలాగే ఎంత పవర్ఫుల్గా ఉండబోతుందో అని అయితే సింపుల్గా మనకు షూట్ బిగిన్ అని చెప్పేసి ఆ పోస్టర్ని రిలీజ్ చేసి మూవీ యూనిట్ అయితే చెప్పారు. మైత్రి వాళ్ళు దీన్ని అయితే నిర్మిస్తున్నారు అనమాట. సో మనకి ప్రశాంత్ నీల్ డైరెక్షన్తో పాటు మనకి ఈ సినిమాకి పెద్ద ప్లస్ ఏంటంటే ఈ సినిమా కూడా మనకు వచ్చేసి ప్రస్తుతం నడుస్తున్నది కాదు. సో 1960లో ఉండే స్టోరీ అని చెప్పేసి అయితే చెప్తున్నారు అనమాట. సో అక్కడ ప్రొటెస్ట్లో మనం కానీ చూసినా కూడా సో అక్కడ కార్స్ కానీ అవి అన్నీ కూడా వచ్చేసి కొంచెం పాతలాగా అయితే కనిపిస్తున్నాయి అనమాట. సో మళ్ళీ ఒక పీరియాడిక్ లేకపోతే ఓల్డ్ బ్యాక్డ్రాప్ ఉండే స్టోరీ అయితే అది మనమైతే అనుకోవచ్చు. సో చాలా ఫుల్ పవర్ ప్యాక్డ్గా ఈ మూవీ అయితే ఉండబోతుంది. సో ఈ మూవీకి మినిమం టాక్ వచ్చినా, హిట్ టాక్ వచ్చినా, ఎటువంటి టాక్ వచ్చినా కూడా వార్ 2 తర్వాత ntr అన్న కెరీర్లో మళ్ళీ ఒక పెద్ద సినిమా అన్నమాట ఇది వచ్చేసి. సో మనకి ప్రశాంత్ నీల్ లాంటి డైరెక్టర్తో వస్తున్న సినిమా. సో కాబట్టి ఈ సినిమా మినిమం టాక్ వచ్చినా, హిట్ టాక్ వచ్చినా, ఎలాంటి టాక్ వచ్చినా కూడా ఈజీగా 1000 కోట్ల మార్క్ని అయితే చేరుకుంటుందన్నమాట. సో వార్ 2 కంటేను నాకైతేను ఈ ntr Neel movie మీదనే ఎక్కువగా అయితే ఇంట్రెస్ట్, ఆసక్తి అయితే ఉందన్నమాట. అలాగే డ్రాగన్ అని చెప్పేసి దీనికైతే ఆల్రెడీ టైటిల్ అయితే కన్ఫర్మ్ అయిపోయిందనమాట. సో డ్రాగన్ టైటిల్ ఎప్పుడు రివీల్ చేస్తారో, ఆ పోస్టర్ ఎప్పుడు వదులుతారో దాని గురించి అయితే వెయిట్ అయితే చేస్తున్నాను. మరి మీరు ఈ సినిమా మీద ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.